ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆశా వర్కర్లు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాధ్యతారహిత్యంగా వ్యవహరిస్తున్నదని, సమస్యలు పరిష్కరించకుంటే ఉధృతమైన ఆందోళనకు సన్నద్ధం కావాల్సి వస్తుందని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి హెచ్చరించారు.
సందర్భంలో ఈ ప్రభుత్వాల మెడలు వంచడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నిన్న సాయంత్రం మాట్లాడాడు, మీరంతా చూసారు లేదు టీవీలో. నేను వస్తాను, అంగన్వాడీలు భయపడబాకండి, నేను వచ్చి ఏదో చేస్తానన్నాడు. ఐదేళ్ల ముందు ఏం చేశాడు? ఇప్పుడు నేను వస్తాను చేస్తాను. ఇప్పుడు ఆయన అన్నాడు, నేను ఉన్నాను, ఏందమ్మా మళ్ళీ ఏందో మర్చిపోయాను నేను, ఆ నేను విన్నాను, నేను ఉన్నాను. ఆయన వింటానే ఉన్నాడు, ఆయన ఉంటానే ఉన్నాడు. మనకేమి తప్పడంలా రోడ్లు తిరిగే కార్యక్రమం. ఈయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు. మన ముసలోళ్ళు కూడా అయిపోతున్నాం. మన బిడ్డల్ని ఏమి చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి వస్తుంది. భవిష్యత్తులో ఉద్యోగం వస్తుందా రాదా, ఏమవుతుంది మన బిడ్డల భవిష్యత్తు ఎట్లా అని చెప్పి అన్యాయమైనటువంటి పరిస్థితి. మన ఆంధ్ర రాష్ట్రంలో మనకు ప్రత్యేక హోదా లేదు, ప్రత్యేక ప్యాకేజీ లేదు, ప్రత్యేక సమస్యల పరిష్కారం చేసేవాళ్ళు లేడు, ఎవడూ లేనటువంటి ఒక దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. అందుకని మీరందరూ కూడా పట్టుదలతో ఈ పోరాటాన్ని కొనసాగించాలి. మనం విజయం సాధిస్తాం, ఏమాత్రం సందేహించబాకండి. మీకు సిఐటియు అండగా ఉంటుంది, అన్ని రకాలుగా పోరాడుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, మీరు ఈ పోరాటాన్ని నిన్నటి నుంచి చాలా ఓపికతో రాత్రింత చలిలో కూడా మీరందరూ ఇక్కడే పొందుకొని, పోలీసులు వచ్చారు, అయ్యయ్యో మన మిత్రులు ఇక్కడే ఉంటారు, నిన్న వచ్చిన పోలీసులు వేరే, అయ్యో మీకు ఇక్కడ చలి చాలా ఇబ్బందిగా ఉంటుంది, మీరు ఆడ పోయి పడుకోండి అని చెప్పేసి మనోళ్ళు చెప్తాడు. ఖాళీ అయిపోయిన టెంట్ ఫోటో తీసి పంపిస్తారు, ఎవరు లేరని చెప్పి. ఏం ఒప్పుకోలే, వీళ్ళంతా కూడా చాలా పట్టుదలతో గట్టిగా ఉన్నారు. మీకందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా ఇదే రకమైనటువంటి పట్టుదలతో మీరందరూ ఉండాలని చెప్పి కోరుకుంటూ, మీరందరూ గట్టి పోరాటాలు చేయాలని చెప్పి ఆశిస్తూ, మనకి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి అందరికీ లక్ష్మి ఇంకెవరు ఆమె లక్ష్మి కొత్తగా ఎన్నికైనటువంటి నాయకత్వానికి కూడా నేను అందరికీ ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు, నమస్కారం.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.